నమస్కారం, Merzaa television స్వాగతం.
ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దిగుమతులన్నీ ఆపేయాలి కదా. దిగుమతులు ఆపేసి ఆ గిట్టుబాటు ధర కల్పించేదానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ధరల స్థిరీకరణ నిధి అనేది ఏర్పాటు చేసి రైతును ఆదుకోవాలా. లేకపోతే వ్యవసాయం సంక్షోభంలో పోతుంది. రైతు లేకపోతే మనకేముంది? వ్యవసాయం పైన ఆధారపడిన దేశం అంతా, రాష్ట్రం కూడా వ్యవసాయం పైన ఆధారపడింది. కాబట్టి రైతు ప్రతి ఏడాది ఇట్లా నష్టపోతే ఇంకా క్రాప్ హాలిడే ప్రకటించాల్సి వస్తుంది. పంటే పెట్టలేరు, ఇంకా పంట పెట్టాల్సిన పనే ఉండదు. ఇంకా పండించిన పంటే మార్కెట్లో అమ్ముడుపోకపోతే, సరైన గిట్టుబాటు రాకపోతే ఆ పొలాల్లో అట్లే పంటని వదిలేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి రెండు ప్రధానమైన సమస్యల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి లేదా కేంద్ర ప్రభుత్వం యొక్క మంత్రులతో చర్చించేదానికి ఆసక్తి కనపరచలేదు, వీటి పట్ల శ్రద్ధ కనపరచలేదు, నిర్లక్ష్యం వహించినాడు. కాబట్టి ఈ ప్రధానమైన సమస్యల్ని ఇప్పుడు పట్టి పీడిస్తూ ఉన్నాయి మనకి ఈరోజు. ఈ యొక్క ఉపాధి హామీ పథకం పోవడము మనకు పెద్ద నష్టము, తర్వాత రైతు గిట్టుబాటు ధర లేకపోవడం కూడా నష్టమే. కొనుగోలు శక్తి పెరగాలంటే ప్రజలతో ఈ రైతులు గిట్టుబాటు ధర వస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి లేదా కేంద్ర ప్రభుత్వం యొక్క మంత్రులతో చర్చించేదానికి ఆసక్తి కనపరచలేదు, వీటి పట్ల శ్రద్ధ కనపరచలేదు, నిర్లక్ష్యం వహించినాడు. కాబట్టి ఈ ప్రధానమైన సమస్యల్ని ఇప్పుడు పట్టి పీడిస్తూ ఉన్నాయి మనకి ఈరోజు. ఈ యొక్క ఉపాధి హామీ పథకం పోవడము మనకు పెద్ద నష్టము, తర్వాత రైతు గిట్టుబాటు ధర లేకపోవడం కూడా నష్టమే. కొనుగోలు శక్తి పెరగాలంటే ప్రజలతో ఈ రైతులు గిట్టుబాటు ధర వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, ప్రతి వ్యాపారం బాగా జరుగుతుంది, పట్టణాలు కూడా బాగా వెలిసిపోతాయి. ఈరోజు పట్టణాల్లో వ్యాపారాలు లేవంటే ఏం కారణము? రైతుతో శక్తి లేదు, కొనుగోలు శక్తి లేదు, వాళ్ళ కుటుంబాన్నే పోషించుకోలేడు. కాబట్టి అన్నీ కూడా వ్యాపారాలు ఎక్కడ కూడా కుదేలైనాయి. దానికని రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈరోజు పండిపోయింది. ఎందుకంటే ఎవరితో కొనుగోలు శక్తి లేదు. ఉద్యోగస్తులకి వేతనాలు అరాకొర ఇవ్వడం తప్ప మిగిలిన ఆదాయ వనరులు ఏమున్నాయి ప్రజలకి? వచ్చేటువంటి పంట బాగా పండి వాళ్ళకి గిట్టుబాటు ధర లభిస్తే దాని ద్వారా కొనుగోలు శక్తి పెరుగుతుంది, దాని ద్వారా రాష్ట్రమే సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అటువంటి ప్రధానమైన సమస్యలు విస్మరించడం అనేది చాలా అన్యాయము. కాబట్టి ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ నాయకులు గొంతెత్తి ఈ విషయాలపైన మాట్లాడాలి. మీరు కేంద్ర ప్రభుత్వంతో లాలూచిపడి, కేంద్ర ప్రభుత్వంతో సాగిలపడి మీరు ఇటువంటి ప్రధానమైన విషయాలు మాట్లాడకపోతే రానున్న రోజుల్లో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఇప్పుడు అన్ని పార్టీలు విమర్శిస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము అనుసరిస్తున్నటువంటి వైఖరిని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఉపాధి హామీ పథకం అనేది చాలా ముఖ్యం, మన రాష్ట్రానికి చాలా ముఖ్యం అది. ఎందుకంటే మనమే ఎక్కువ దాంట్లో షేర్ చేస్తున్నది, మనమే ఎక్కువ పనులు చేస్తున్నది, అవార్డులు కూడా మనకే ఉపాధి హామీ పథకంలో వస్తున్నది. మన రాష్ట్ర ఉపాధి హామీ కూలీలకి ఎక్కువ పని చేసినారని. కాబట్టి ఇటువంటి ప్రధానమైన సమస్యలు విస్మరించడం తగదు. కాబట్టి ఇప్పుడైనా మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గర అఖిలపక్ష కమిటీ తీసుకుని పోయి ఈ విషయాన్ని మాట్లాడాలని చెప్పనని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తాం.